ఛానలుకి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి వారి ఇంట్లో నుండి ఒక మహాశక్తి వెళ్ళిపోతుంది. ఆ శక్తి ఎందుకు వెళ్ళిపోతుంది? అలాగే మీ చేతులారా మీ యొక్క అదృష్టాన్ని మీరే తరిమేస్తున్నారు. ఎటువంటి అదృష్టాన్ని మీకు మీరుగా దూరం చేసుకుంటున్నారు? ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో చూడకపోతే మీ అంత దురదృష్టవంతులు మరొకరు ఉండరు. వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. విషయంపై మీకు పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి అధిపతి శని. అయితే కుంభరాశి వారి ఇంట్లో ఒక మహాశక్తి అంటే దైవశక్తి కావచ్చు, ఆధ్యాత్మిక శక్తి కావచ్చు, సానుకూల ఎనర్జీ కావచ్చు, మీ దగ్గర నుండి నెమ్మదిగా వెళ్లిపోతుంది. ఆ శక్తి ఎందుకు దూరమవుతుంది? మరి మీరేం చేస్తున్నారు? మీ యొక్క అదృష్టాన్ని మీ చేతులారా మీరు ఎందుకు తరిమేస్తున్నారు అనే విషయంపై ఇప్పుడు మనం పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అందుకే వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈరోజు చెప్పబోయే విషయం మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మొదటిగా మనం ఒక మాటను అర్థం చేసుకోవాలి. మహాశక్తి అంటే ఏంటి? ఇది కేవలం దేవుడి ఆశీర్వాదం కాదు. ఇది మీరు రోజూ చేసే పనుల్లో, మాట్లాడే మాటల్లో, మీ ఇంటి వాతావరణంలో ఉండే ఒక సానుకూల శక్తి. అదే శక్తి మీకు దారులు తెరుస్తుంది, శుభవార్తలు తెస్తుంది, కొత్త అవకాశాలను కూడా ఇస్తుంది. అయితే కుంభరాశివారు చాలా తెలివైన వాళ్ళు, ముందు చూపు ఉన్నవాళ్లు. కాని కొన్నిసార్లు మనం మన సొంత తెలివితోనే కొన్ని పొరపాట్లు చేస్తాం. అదే ఇప్పుడు మీ యొక్క జీవితంలో కూడా జరుగుతుంది. అయితే మనసులో ఎప్పుడూ కూడా శుభ భావనలు ఉండాలి. కాని కుంభరాశివారు ఈ మధ్య కొంచెం బరువైన ఆలోచనల్లో ఉన్నారు. గతంలో జరిగిన ఒక సంఘటన మీ యొక్క మనసులో ఇంకా ఉంది. ఎవరైనా నమ్మక ద్రోహం చేసినట్లుగా ఫీలవుతున్నారు. దాంతో మీ హృదయమంతా కూడా మూసుకుపోయింది. ఇక ఆ మూసుకున్న మనసులో దైవశక్తి ఎలా ప్రవేశిస్తుంది? దైవం ఎక్కడ ఉంటుందంటే ప్రశాంతమైన మనసులో ప్రేమ ఉన్న చోటే దైవం ఉంటుంది. మీరు ఆ ప్రశాంతత కోల్పోతే ఆ మహాశక్తి నెమ్మదిగా మీ ఇంటి వాతావరణం నుండి బయటకు వెళ్లిపోతుంది. అయితే ఒకసారి ఆలోచించండి, మీరు ఉదయం లేవగానే ఏ భావంతో లేస్తున్నారు? అరే మళ్లీ ఇదే పని, ఇదే ఒత్తిడి అని అనుకుంటున్నారా? అలా ఉంటే అది మీరు ఆ శక్తిని దూరం చేస్తున్నటువంటి మొదటి అడుగు. ఇక రెండవ కారణం ఏంటంటే ఇంట్లోని ఎనర్జీ స్థిరంగా లేకపోవటం. ఇది చాలా సీరియస్ అయిన విషయం. కుంభరాశి వారికి ఈ మధ్యకాలంలో మీ ఇంట్లో చిన్న చిన్న తగాదాలు, మాటల విభేదాలు జరుగుతున్నాయా? వంటగది కాని లేదా పడక గదిలో వస్తువులు చెదిరిపోయి ఉన్నాయా? ఎవరైనా నిరంతరం నెగిటివ్గా మాట్లాడుతున్నారా? అంటే ఆ శక్తి దారి తప్పి వెళ్లిపోతుందని మీరు అర్థం చేసుకోవాలి. శుభ్రత అంటే కేవలం బయట మాత్రమే కాదు, లోపల కూడా.
మీ ఇంటి మూలల్లో కూడా నెగటివ్ ఎనర్జీ నిలవకూడదు. పూజగదిలో అగరబత్తి వెలగటం ఆగిపోయిందా? దీపం వెలిగించటం మానేశారా? ఇవి చిన్న విషయాల్లాగా అనిపించినా సరే ఇవే ఆ శక్తిని నిలిపేసే గోడలు. చాలామంది కుంభరాశివారు తెలివితేటలతో ముందుకు పోతారు, కానీ ఆధ్యాత్మికంగా కాస్త వెనక్కి వెళ్తారు. మానసిక ఒత్తిడి, పనుల ఒత్తిడి ఇవన్నీ దైవశక్తిని మీకు దూరం చేస్తాయి. ఇక మరొక కారణం ఏంటి అంటే కనుక మీరు మీ యొక్క అదృష్టాన్ని మీకు మీరుగా తరిమేస్తున్నారు. ఇది వినటంతోనే మీకు ఆశ్చర్యం వేస్తుంది, కానీ ఇది నిజం. మీరు మీ యొక్క అదృష్టాన్ని మీ చేతులారా తరిమేస్తున్నారు. ఎలా అంటే మీరు తీసుకునే నిర్ణయాలు, మాట్లాడే మాటలు, మీ యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా మీరు అనుకోకుండానే మీకు శుభ ఫలితాలను దూరం చేస్తున్నాయి. ఉదాహరణకి ఒక పని సరిగ్గా జరగకపోతే వెంటనే మీరేమంటారంటే నాకు అదృష్టం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది అని. ఈ ఒక్క మాటతోనే మీరు మీ యొక్క అదృష్టానికి గేటును మూసేస్తున్నారు. వాక్యాలు చాలా శక్తివంతమైనవి. ప్రతి మాటకి ఒక వైబ్రేషన్ ఉంటుంది. మీరు మీ యొక్క మాటలతో మీ శక్తిని కోల్పోతున్నారు అనే విషయాన్ని గమనించాలి. అందుకే కుంభరాశివారు ఎప్పుడు కూడా మాటలను చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎప్పుడూ నెగటివ్ మాటలు మాట్లాడకండి, ఎప్పుడూ పాజిటివ్గా మాట్లాడండి. ఈరోజు నేను మంచి విషయాన్ని అందుకుంటాను, నా అదృష్టం ఇప్పుడు నా పక్షంలో ఉంది అని మీ మనసుకు మీరు ఎప్పుడూ కూడా చెప్పుకోండి. ఇలా మీరు మాట్లాడుకుంటే దైవశక్తి మళ్లీ మీ వైపుకు వస్తుంది. మీ యొక్క అదృష్టం కూడా తిరిగి మీ చేతుల్లోకి వస్తుంది. అయితే మహాశక్తి బయటకి వెళ్లిపోయినప్పుడు ఎలా మహాశక్తిని తిరిగి తీసుకుని రావాలి అని చాలామంది అనుకుంటారు. అయితే వెళ్లిపోయినటువంటి శక్తి తిరిగి రావటం కోసం పెద్ద పెద్ద పూజలు చేయటం కాదు, ఇది మన మనసును, మన ఇంటి ఎనర్జీని సరిచేయటం గురించే. సూర్యుడు ఉదయించే సమయానికి ఒక చిన్న దీపం వెలిగించి మీ ఇంటి ద్వారం దగ్గర పెట్టండి. అది మీ ఇంట్లోకి శక్తిని తిరిగి ఆహ్వానిస్తుంది. అలాగే వారంలో ఒకరోజు శనివారం సాయంత్రం ఇంటి మూలల్లో ఉప్పు నీటితో నింపండి. ఇది నెగటివ్ ఎనర్జీని బయటకు తరిమివేస్తుంది. అలాగే ఒక శుభ మంత్రాన్ని పఠించండి. ఉదాహరణకి ఓం నమశివాయ అని కాని, లేదా ఓం శాంతి శాంతి శాంతిహి అనే మంత్రాన్ని కాని మీరు ప్రతిరోజు ఐదు నిమిషాలు జపించండి. ఇది మీ యొక్క మనసును స్థిరంగా ఉంచుతుంది. అలాగే మీరు ఏమనుకున్నా, ఏం మాట్లాడినా అది తిరిగి మీ యొక్క జీవితంలో ఫలితంగా వస్తుంది. కాబట్టి ఎప్పుడూ మంచి మాటలు మాత్రమే మాట్లాడండి. ఇలా చేస్తే కనుక ఆ మహాశక్తి తిరిగి మీ యొక్క ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ అదృష్టం మళ్లీ మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. జీవితం సాఫీగా సాగిపోతుంది. అయితే చాలామంది ఒక ప్రశ్న అడుగుతారు, మనం మార్పు చేయటం మొదలు పెడితే ఎందుకు మళ్లీ మళ్లీ పరీక్షలు వస్తాయని. ఇది చాలా లోతైన విషయం. దైవశక్తి తిరిగి రానుంది అంటే మీ ఇంట్లో పాత అంశాలు, నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవాలి కదా. ఆ తొలగించే సమయంలో కొంచెం గందరగోళం జరుగుతుంది. కొన్ని విషయాలు అకస్మాత్తుగా మారిపోతాయి. ఇది చెడు మాత్రం కాదు, ఇది శుభానికి ముందుగా వచ్చేటటువంటి సంకేతం. ఉదాహరణకి మీరు ఒక గది శుభ్రం చేస్తున్నప్పుడు ముందుగా దుమ్ము ఎగురుతుంది, వస్తువులు కదిలిపోతాయి, కాని చివరికి ఆ గది ఎంతో పరిశుభ్రంగా మారిపోతుంది. అలాగే మీరు ఆధ్యాత్మికంగా శుభ్రత ప్రారంభిస్తే కొన్ని రోజుల పాటు మీకు అలసట, ఆలోచనల గందరగోళం లేదా కొంత ఆర్థిక ఒత్తిడి అనిపించవచ్చు. కానీ ఆ తర్వాత ఖచ్చితంగా శాంతి లభిస్తుంది. శక్తి తిరిగి మీ ఇంట్లోకి వస్తే మీరు కొన్ని స్పష్టమైన మార్పులు కూడా గమనిస్తారు. అవి ఏంటంటే, గది వాతావరణం చాలా ప్రశాంతంగా మారుతుంది. వాతావరణమంతా కూడా తేలికగా ఉంటుంది. వెంటనే మీరు ఫీలవుతారు ఏదో శాంతిగా ఉంది అని. ముందు మానసికంగా భారంగా అనిపించినటువంటి పరిస్థితులు ఇప్పుడు చాలా తేలిగ్గా అనిపిస్తూ ఉంటాయి. అలాగే ఇంటి లోపల సర్దుకోవాలన్న ఉత్సాహం మీకు వస్తుంది. ముందు మీరు వదిలేసిన పనులు ఒక్కొక్కటిగా చేయాలన్న ఆసక్తి కూడా మీకు కలుగుతుంది. ఇది దైవశక్తి తిరిగి స్థిరపడుతుంది అనటానికే సంకేతం. అలాగే కుటుంబ సభ్యుల మధ్య ఎక్కడో సమతుల్యత ఏర్పడుతుంది. ఎవరైనా సరే మీకు క్షమాపణ చెబుతారు, సహనాన్ని చూపిస్తారు. ఇది ఆ మహాశక్తి మీ ఇంట్లో తిరిగి ప్రవేశించింది అనటానికే సూచన. అలాగే ఆకస్మిక లాభాలు కూడా ఉంటాయి. చిన్న చిన్న ఆర్థిక లాభాలు మొదలవుతాయి. పాత రుణం తిరిగి వస్తుంది. లేదా ఎవరైనా సరే మీరు మర్చిపోయినటువంటి సహాయాన్ని చేస్తారు. ఇది దైవకరుణ మొదలైంది అనటానికి గుర్తు. అయితే ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, మీ ఇంట్లో శక్తి తిరిగి వస్తున్నప్పుడు మీరు మూడు పనులు ఎప్పటికీ చేయకండి. దాంట్లో మొదటిది నెగటివ్ టాక్. అంటే ఇది కుదరదు, నా అదృష్టం తక్కువే, ఎప్పుడూ ఇలాగే జరుగుతుంది, ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడకండి. వాక్యాలు శక్తిని ఆకర్షిస్తాయి. అవే మాటలు మళ్లీ ఆ శక్తిని వెనక్కి పంపిస్తాయి. కాబట్టి నెగటివ్ టాక్ అనేది అస్సలు మంచిది కాదు. అలాగే పాత గాయాలను మళ్లీ తెరవటం అస్సలు మంచిది కాదు. గతంలో ఎవరైనా మిమ్మల్ని నొప్పించినా ఆ విషయాలు మళ్లీ తలుచుకోకండి. గతాన్ని తవ్వితే భవిష్యత్తుకు మురికి పడుతుంది అనే విషయాన్ని గమనించండి. అలాగే దేవాలయానికి వెళ్లకపోవటం అస్సలు మంచిది కాదు. దేవాలయ దర్శనం మీకు చాలా అవసరం. ప్రతి శనివారం కానీ లేదా గురువారం కానీ చిన్న పూజైనా ఖచ్చితంగా చేయండి. ఇది మీ యొక్క రాశి శక్తిని నిలబెట్టే ఆధ్యాత్మిక కవచం. ఇంకో ఆసక్తికరమైనటువంటి విషయం ఏమిటంటే, కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతి. శని అంటే కేవలం కష్టాలు కాదు. శని అంటే న్యాయం, క్రమశిక్షణ, పరిశుభ్రత. మీరు నిజాయితీగా ఉంటే శనిదేవుడు మీ యొక్క జీవితంలో అద్భుతాలు చేస్తాడు. కాని మీరు చిన్న మోసాలు, నిర్లక్ష్యం లేదా కృతజ్ఞత లేకుండా ఉంటే శక్తి మళ్లీ దూరమవుతుంది. శనిదేవుడు ఒక్కసారి ఆశీర్వదిస్తే ఆ జీవితం స్థిరంగా, ప్రశాంతంగా ఉంటుంది. అందుకే శనివారం నాడు నల్ల నువ్వులు దానం చేయండి లేదా పేదవారికి ఆహారం పెట్టండి. ఇది ఆ మహాశక్తిని నిలబెట్టేటటువంటి సరళమైన మార్గం. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.